శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో ఈరోజు 90వ శ్లోకానికి వచ్చాం. 90వ శ్లోకం. వచసా చరితం వదామి శంభో అహముద్యోగ విధాసు తే ప్రసక్తః మనసాకృతిమీశ్వరస్య సేవే శిరసా చైవ సదాశివం నమామి. ఆదిశంకరాచార్య గారు ఈ శ్లోకంలో మనకి ముందు శ్లోకాల్లో ఏమో రాముడంతటిగా నేను అర్చన చేయలేను, రాముడిలాగా అర్చన చేయలేను, అగస్త్యుడిలాగా స్తోత్రం చేయలేను, బ్రహ్మదేవుడిలాగా ధ్యానం చేయలేను అని చెప్పుకుంటూ వచ్చి, ఇంకా ముందు శ్లోకంలో అయితే బాగా తమాషాగా నీవు ధనుస్సు చేత కొట్టబడ్డావు, రాళ్ళ చేత కొట్టబడ్డావు, రోకల చేత కొట్టబడ్డావు, ఆ విధంగా అంత గొప్ప స్థితికి వెళ్ళిన వాళ్ళ చేత నువ్వు సేవించబడ్డావయ్యా అని మనకు చెప్పాడు. అంతా చెప్పి ఇప్పుడు ఈ శ్లోకంలోకి వచ్చేసరికి మనకు అనుకూలంగా చెప్తున్నారు. ఏమని? అందరికీ అన్నీ రావు, అన్నీ చేయాలన్నా కూడా సాధ్యమయ్యే విషయం కాదు అది. భగవంతుడిని పట్టుకోవడం ఒకటి తప్ప ఇంకేం చేయలేం మనం. కాబట్టి వినయంతో చెప్పుకుంటున్నాడు. ఏమని? వచసా చరితం వదామి శంభోహో. శంభో, ఓ సుఖాన్ని ప్రసాదించే ఓ దేవా, అటువంటి నీకు నీ యొక్క చరిత్రను నేను వదామి పలకగలను. నా నోటితో నేను నువ్విచ్చిన వాక్శక్తితో నేను నీ యొక్క స్తోత్రాన్నింటినీ కూడా, నీ యొక్క చరిత్ర అంతా కూడా మాట్లాడగలను. ఇంకా అహముద్యోగ విధాసు తే ప్రసక్త. కాకపోతే ప్రయత్నపూర్వకంగా కూడా ఆ యోగ శాస్త్రం మాత్రం నాకు తెలియదు, అప్రసక్త, నాకు ఆ శక్తి లేదు, యోగ శాస్త్రం గురించి నాకేం తెలియదు. కానీ మనసాకృతిమీశ్వరస్య సేవే, నా హృదయంలో నిన్ను ప్రతిష్ఠించుకొని నీకు నేను పూజ చేయగలను. మనసాకృతి, మనసుతోనే ఆకృతి, నీ ఆకారాన్ని ఓ శివ ఈశ్వర, నీ యొక్క రూపాన్ని నేను ముద్రించుకొని నీకు నేను సేవ చేయగలను. శిరసా చైవ సదాశివం నమామి. నా శిరసు వంచి నీ పాదాలు తెరబెట్టి నమస్కరించగలను స్వామి. ఈ చిన్న పని మాత్రం చేయగలను. నా మనసుతో, నా వాక్కుతో, నా యొక్క శిరసు వంచి నమస్కారం, ఈ మూడు చేయగలను. అంటే మనోవాక్కాయ కర్మల ద్వారా నేను చేయగలను. కానీ గొప్ప గొప్పవైనటువంటి ఆ యొక్క యోగ శాస్త్రాల్లో చెప్పిన వాటిని మాత్రం నేను చేయలేనయ్యా అని చెప్పి వినయంగా చెప్పుకుంటున్నాడు ఆదిశంకరాచార్యులు శివుడికి.
నిజంగా గొప్ప విషయం ఇది. ఎలా చేయాలి అనే దాని గురించి ఆయనకి బాగా క్లారిటీ ఉంది. ఎలా చేయాలి భగవంతుడికి సేవ అంటే. మనకి ఇదే విషయాన్ని సౌందర్యలో మొదటి శ్లోకంలో చెప్తాడు. ఆ నమస్కారం గురించి కూడా శివానందలో మొదటి శ్లోకంలో చెప్పాడు. త్రికరణ శుద్ధిగా నమస్కారం చేయడం అది చాలా ముఖ్యమైనది. భగవంతుడి మన నుంచి ఏం కోరుకుంటాడు? నువ్వు యోగాసనాలు వేసావా, ఆ యోగ శాస్త్రాన్ని యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ఇవన్నీ చేసావని అడగడు. ఆయన అడిగేదింది నువ్వు ఏ విధంగా నీ మనసును నాకు అర్పించావనే భగవంతుడు అడుగుతాడు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాడు, నేను త్రికరణ శుద్ధిగా నేను చేయగలనయ్యా, కానీ ఆ యోగ శాస్త్రంలో చెప్పింది మాత్రం అప్రసక్త, నేను చేయలేను, అది దాన్ని అందుకోవడం చాలా కష్టం అని చిన్ని శ్లోకంలో ఈ విషయం చెప్తున్నాడు. మరి ఇలా ఎందుకు చెప్తున్నారు అసలు అంటే, ఆయనకి భక్తి పారవస్యంలో ఉన్న వాడికి ఏం చేస్తాడు? ముందు భగవంతుణ్ణి తన మనసులో ప్రతిష్ఠించుకుంటాడు. ఆకృతి మనకి ఎంత పూజా విధానంలో మనకు పెట్టేశారు. దాన్ని తెచ్చి మనము మనలాగా ఉన్న కళ్ళు, ముక్కు, చెవులు, కాళ్ళు, చేతులు ఉన్నటువంటి విగ్రహాన్ని మనము సులభంగా మనసులో ముద్రించుకోగలుగుతాం. కానీ శివుడు ఉండే లింగం రూపంలో అయినా కూడా ముద్రించుకోగలరు. ఎందువల్ల? ఆయన సాకారుడు నిరాకారుడు రెండు కాబట్టి. కాబట్టి చెప్తున్నాడు శంభో అని చెప్పాడు, ఈశ్వర అని రెండు చెప్పేశాడు. ఈశ్వర తత్వం వచ్చేసేసి నిరాకార తత్వం, శంభు వచ్చేసి సుఖాన్ని ఇచ్చేటువంటి ఆకార స్వరూపం. ఆ ఆకార స్వరూపాన్నేమో తను పూజించగలడట, ఆరాధించగలడట మనసులో ముద్రించుకొని, మళ్ళీ ఎదురుగా పెట్టి నమస్కారం పెట్టగలడట. మన మనస్సు వాక్కుతో చరిత్ర చెప్పుకోవడం అంటే సామాన్య విషయం కాదు. ఇప్పుడు మనం స్తోత్రాలు చేస్తున్నాం భగవంతుడికి. ఎందుకు చేస్తున్నాం స్తోత్రాన్ని? స్తోత్రాలు అన్నింటి వెనక ఆయన తత్వమే ఉంది. ఇప్పుడు శివానందలహరి మనం చదువుతున్నాం, ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క అంశాన్ని చెప్తే ఎన్ని పురాణాల విషయాలు తీసుకొచ్చాడు ఆయన. శివపురాణంలోని ఆల్మోస్ట్ అన్ని పాయింట్లు టచ్ చేశాడు. ఇప్పుడు మనం చదవడం వల్ల ఏమైపోయింది? భగవంతుడి సన్నిధానంలో మనం ఉంటున్నాం. ఇది నిజమైన ధ్యానం. ఈ ధ్యానం చేయడం చాలా సులభం. అదే యోగ శాస్త్రం ప్రకారంగా ధ్యానం అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి, అవి లాస్ట్కి వస్తాయి. కాబట్టి ధ్యానం అనేది లాస్ట్కి వచ్చేస్తుంది. ఈ మెట్లన్నీ ఎక్కితే కానీ అది చేయలేవు. అందుకనే యోగ శాస్త్రం అప్రసక్త అని చెప్పేశాడు. అయితే నీకు యోగ శాస్త్రం ప్రకారంగా నీకు చేయాలంటే మాత్రం కష్టమయ్యా, కానీ నేను మనసుతో వాక్కుతో నా యొక్క నమస్కారంతో వినయంగా నీకు నమస్కరించగలను, అన్నీ చేయగలనని చెప్పి అద్భుతంగా చెప్తున్నారు శ్లోకంలో.
మనం గమనించినట్టయితే భక్తులందరూ కూడా తమ మనసుల్లో ముద్రించుకున్నారు ఆ యొక్క భక్తిని. భక్తి రూపంలో వాళ్ళు ఏ దేవతా విగ్రహాన్ని తలుచుకుంటే ఆ దేవతా విగ్రహాన్ని వాళ్ళు ప్రతిష్ఠించుకోగలిగారు. ప్రతిష్ఠించుకున్నందువల్లే వాళ్ళు ఆ తాదాత్మ్యం చెందగలిగారు. తాదాత్మ్యం చెందినందువల్లే వాళ్ళు మోక్షం దాకా వెళ్ళగలిగారు. మనం చూస్తూనే ఉన్నాం, అన్నమయ్య కానీ రామదాసు కానీ, రామదాసు వాడు ఆయన జీవితంలో ఎన్ని కష్టాలు పడ్డాడు, ఆయన ఎంత విచిత్రంగా జరిగింది ఆయన జీవితం. అలాగే మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఒక కృష్ణ పరమాత్మ గురించి ఒక దొంగ వచ్చేసి మనం బాగా సులభంగా తెలుసుకున్న కథ అది. ఆ దొంగ చూడండి, జమీందారు దగ్గర పోయి దొంగతనం చేయాలనుకో పోతాడు. ఆ సమయంలో ప్రవచనం జరుగుతుంటుంది, అది వింటాడు ఆ దొంగ. ఆ దొంగ అక్కడ భాగవతం చెప్తున్నారు, భాగవతంలో కృష్ణుడిని వర్ణిస్తున్నారు, కృష్ణ బలరాముని ఇద్దరిని వర్ణిస్తున్నారు. పై నుంచి ఇన్ని అలంకారాలు వేసుకో ఉన్నారు అని వర్ణించింది చూసి ఆ దొంగ ఏమనుకున్నాడు, బయట ఉండే వాళ్ళ దగ్గర పోయి అంత కష్టపడి దొంగతనం చేస్తే అన్నులు తినేదానికన్నా వీళ్ళెవరు శుభ్రంగా నగలేసుకొని తిరుగుతున్నారు, వాళ్ళిద్దరిని పట్టుకుంటే అన్ని నగలు నాకు వచ్చేస్తాయి కదా అని చెప్పేసి అనుకుంటాడు దొంగ. అనుకొని అంటే అది ఎప్పుడో జరిగిపోయిన సంగతినే, ద్వాపరయుగంలో జరిగిన సంగతినైనా కూడా ఆయన ఇప్పుడే జరుగుతున్నట్టుగా అనుకున్నాడు దొంగ. అనుకొని ఏం చేశాడు, భగవంతుడిని మనసులో ఆయన ఎట్లా వర్ణించాడో, ఆ భాగవతుడు ఎట్లా వర్ణించాడో కృష్ణ పరమాత్మ రూపాన్ని, బలరాముడి రూపాన్ని ముద్రించుకున్నాడు మనసులో. ముద్రించుకొని ఆ ప్రవచనం అయిపోగానే ఆ ప్రవచనం చెప్పిన ఆయన పోయి పట్టుకున్నాడు. ఎలా చెప్పా, ఎట్లా ఉంటారు వాళ్ళు, ఎక్కడ ఉంటారు చెప్తావా లేవని చెప్పి. ఆయన బృందావనంలో ఉంటారయ్యా వాళ్ళిద్దరు ఆ బలరాములు అని చెప్తారు. కృష్ణ బలరాములు అక్కడ కూర్చో ఉంటారు. వెంటనే ఇతడు మనసులో ముద్రించబడ్డారు వాళ్ళిద్దరి యొక్క రూపం. ఒకరు నల్లగా ఉంటారు, ఒకరు తెల్లగా ఉంటారు, ఒకరు ఇద్దరు చాలా అందంగా ఉంటారు. ఇవంతా మనసులో ముద్రించుకున్నాడు. పైన వాళ్ళు వేసుకున్న అలంకారాలనే ముద్రించకూడదు, ఎందుకంటే అలంకారాలు దొంగిలించుకోవాలనుకుంటున్నాడు కాబట్టి. పైన జటా, పైన నెమలి పింఛం, దానికి మళ్ళీ ముత్యాలహారం, మెళ్ళో హారాలు, కౌస్తుభమణి, ఇవన్నీ చూసుకున్నాడు ఆ దొంగ. అవన్నీ ఊహించుకున్నాడు. ఆ పై నుంచి కింద వరకు ఆ రూపము, ఆ రూపానికి మళ్ళీ ఇన్ని అలంకారాలు, ఇవన్నీ ముద్ర పడిపోయినాయి అతడు. పోయి బృందావనంలో కూర్చున్నాడు. పోయేసి ఎప్పుడప్పుడు ఆ వస్తారా ఆ రాజకుమారులు ఇద్దరు, వాళ్ళ దగ్గర ఉండి అవన్నీ దొంగిలించుకుందాం కూర్చున్నాడు. చెట్టు మీద ఎక్కి కూర్చున్నాడు. అర్ధరాత్రి సమయంలో కృష్ణ పరమాత్మ అతని యొక్క మనసు ఏకాగ్రత చేసి అంత అంకితం చేసేసరికి వస్తారు కృష్ణుడు బలరాముడు ఆవులు దోలుకుంటూ వస్తారు అర్ధరాత్రి సమయంలో, పిల్లలు ఊదుతూ. వాళ్ళని చూసేసరికి ఆనంద పారవశన మునిగిపోతాడు దొంగ. కానీ వాడి బుద్ధి అదే కాబట్టి రాగానే మీ వంటి మీద నగలండి ఇచ్చేయండి అనగానే కృష్ణుడు బలరాముడికి అంత కష్టమే ఉంది, అందులో అంత మనస్ఫూర్తిగా కోరేసరికి వాళ్లే తీసి ఆ నగలు ఇచ్చేస్తారు మూటగట్టి. ఇంకా వాళ్ళు మామూలు మనుషులు అనుకున్నాడు ఆయన. ఆనందంతో హాయిగా నేను సంపాదించేసాను చెప్పి వెనక్కి పోయి మళ్ళీ ఆ భాగవతులు ఇంటికి పోయి తలుపు కొడతాడు, నాకు నగలు ఇచ్చారు వాళ్ళిద్దరని చెప్పి.
నువ్వెట్ట చూసావు, నీకెట్ట నగలు ఇచ్చారు, నాకు చూపించరా నాయన, ఇన్నేళ్ళ నేను భాగవతం చెప్తున్నా నాకు కనిపించలేదు, వాళ్ళు నీకెట్ట కనిపించారు చూపించమంటే అప్పుడు తీసుకెళ్ళి ఆ బృందావనం తీసుకెళ్తాడు. కానీ అక్కడ ఎదురు చూస్తే ఆ దొంగ కనిపిస్తారు కానీ ఈ భాగవతారికి కనిపించరు. ఎందుకంటే భాగవతారికి పూర్తిగా మనసులో ముద్రించబడలేదు. ఆయన ఊరికే చెప్తున్నాడు తప్ప మనసులో ముద్రించుకోలేదు. కానీ దొంగ ఆయన దొంగతనాన్ని పోయినా మనసులో ముద్రించుకున్నాడు. దానివల్ల ఏమైపోయింది, వాడు కృష్ణుడు బలరాముడు ఎదురుగా వచ్చిన ఆ బ్రాహ్మడికి కనిపించలేదు. అప్పుడు కృష్ణ అతను ఏడుస్తాడు, అయ్యో నేను రోజు భాగవతం చెప్తున్నాను నాకు తెలియడం లేదేందని చెప్పి ఏడుస్తాడు. ఆ దొంగ అప్పుడు కృష్ణ పరమాత్మ వేడుకుంటాడు, పాపం ఆయన మిమ్మల్ని చూడాలనుకుంటున్నారని చెప్తే, అయితే నువ్వు నా చేయి పట్టుకో, నీ చేత్తో అతన్ని పట్టుకో అని చెప్తాడు కృష్ణ పరమాత్మ. అప్పుడు పట్టుకుంటే అతనికి దర్శనం అవుతుంది, కృష్ణ పరమాత్మ కనిపిస్తాడు. అప్పుడు కనిపిస్తే వలవలా ఏడుస్తాడు, ఏమయ్యా నేను ఇన్ని సంవత్సరాలు చెప్తుంటే ఇతనికి కలిగిన భాగ్యం నాకు కలగలేదంటే త్రికరణ శుద్ధిగా నా మనసులో కోరుకుంటాడు, నన్ను చూడాలని, నా నగలు తీసుకోవాలని, నా నగలన్నీ నా అలంకారాన్ని మొత్తం మనసులో ధ్యానం చేశాడు. నాకు వేసిన పై నుంచి కింద వరకు వేసిన అలంకారాలు ధ్యానం చేశాడు. నా యొక్క రూపాన్ని, నా బలరాముడి రూపాన్ని మనసులో ముద్రించుకున్నాడు అతను. అందుకనే అంత సులభంగా అతని ఆ భక్తి కట్టుబడ్డాను, త్రికరణ శుద్ధిగా కోరాడు కాబట్టి అని చెప్పి కృష్ణ పరమాత్మ చెప్తారు. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఆయన భగవంతుడి సేవలో దొంగ కూడా మారిపోతాడు. మారిపోయి ఇద్దరు కూడా ఆ భక్తులై ఆ కృష్ణ తత్వాన్ని అంతా ప్రచారం చేస్తారు. అంత గొప్ప స్థితి ఉంటుంది. కృష్ణ పరమాత్ముడు సామాన్యం కాదు కదా. అలాగే ఇంకొక భక్తుడు ఉంటాడు. ఆ భక్తుడు కొంచెం నాస్తికుడు అనమాట. నాస్తికుడు అయితే ఆయన ఎవరిని నమ్మడు, భగవంతుడు లేడనే రకంగా ఉంటాడు అతను. ఒకరోజు శ్రీరామచంద్రమూర్తి భక్తుడైనటువంటి ఒక ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఎదురు పడతాడు. ఆయన ప్రవచనం చెప్తుంటాడు రామాయణం గురించి. ఆయన ఖండిస్తాడు. అయిపోయిన తర్వాత ఖండిస్తాడు, ఏందయ్యా నీ రాముడు గొప్పతనం, ఏం చేస్తాడు ఆ రాముడు అని చెప్పి వాదిస్తాడు. వాదించేసరికి ఆయన ఏం చెప్పలేకపోతాడు. ఆయన అట్లా కాదు, నువ్వు నమ్మాలా, భగవంతుడు ఉన్నాడు నమ్మాలా, అంతేగాని లేడు లేడు అని చెప్పి ఇలా మాతో వాదిస్తే ఏం లాభము, ఉన్నాడు నువ్వు పరీక్ష పెట్టుకో, పరీక్షల్లో ఆయన గెలవకపోతే అట్లే చెప్పుకుందాం అంటాడు. అప్పుడు సరే అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఆయన అడుగుతాడు, ఏం చేయమంటావు అంటాడు. నువ్వే ఎంచుకో, మా రాముడిని ఎలా పరీక్ష పెడతావు నువ్వే ఎంచుకో, ఏం చేస్తావు నువ్వు అంటాడు. ఆయన ఇప్పుడు నాకు ఆహారం లేదంటే ఆహారం ఇస్తాడా, నా చేత ఆహారం నేను తిన్నంటే తినిపిస్తాడా అంటాడు. నువ్వేమన్నా చేసుకో, నువ్వేమన్నా చేస్తాడు రాముడు అంటాడు. సరే అయితే పద అని చెప్పి ఇద్దరు రామాలయానికి పోతారు. పోయిన తర్వాత రాముడితో ఈ నాస్తికుడు అంటాడు, ఏమని, నేను ఇప్పుడు నేను రేపు ఆహారం నేను తినను, నువ్వు నా చేత తినిపిస్తే నువ్వు ఉన్నట్టు అని చెప్తాడు. ఈ భక్తుడు మనస్ఫూర్తిగా నమస్కారం పెడతాడు. స్వామి, ఇట్లాంటి వాడు మారితే సమాజం మారుతుంది, వీడిని మార్చవయ్యా అని చెప్పి దండం పెడతాడు. ఇద్దరు పందెం పెట్టుకుంటారు. రాముడు గెలిస్తే నేను ఖచ్చితంగా మీ రాముడి మార్గంలోకి వస్తా అంటాడు. అప్పుడు ఇద్దరు వెళ్తారు. ఈయన పాటికి ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు, ఆ బాగవుతారు. ఈతడు మాత్రం ఇంటికి పోతే ఇంట్లో అన్ని వంటలు చేసి పెట్టి భార్య అమ్మ బలవంతంగా తినిపిస్తారు. నేను రేపు తినకుండా ఉంటా, రాముడు ఎట్ట తినిపిస్తాడు నేను చూస్తా అని చెప్పి అడవికి వెళ్ళిపోతాడు. అడవికి వెళ్ళిపోయేసేసి ఒక చెట్టు మీద ఎక్కి కూర్చుంటాడు. ఎక్కి కూర్చుంటే ఏమవుతుందంటే బాగా మధ్యాహ్నానికి ఆకలి అవుతుంది. బాగా అక్కడ చెట్లు ఉన్నాయి, చెట్ల నిండా పండ్లు ఉన్నాయి, ఎదురుగానే ఉంది ఆహారం, కానీ తీసుకోకూడదు అనుకుంటాడు. నేను తీసుకోను, ఇవాళ ఖచ్చితంగా నేను ఉంటాను, ఆ రాముడు నా నోట్లో పెట్టి తినిపించాలి, ఎలా తినిపిస్తాడు చూస్తా అని కూర్చుంటాడు. అన్ని పండ్లు దండిగా ఉంటాయి, అయినా ఒక్క పండు కోసుకోడు, ఆకలితో అట్టే కూర్చో ఉంటాడు. కొంతసేపటికెల్లా ఇద్దరు వస్తారు. వచ్చి వాళ్ళు ఎక్కడికో వాట్సాప్లో ఆ చెట్టు కిందకు వచ్చి కూర్చొని ఆహారం తెచ్చుకుంటారు. వాళ్ళని చూస్తే వీడికి ఆకలి అవుతుంది, అడుగుదాం అనుకుంటాడు, కానీ మళ్ళీ గుర్తొస్తుంది, కాదు ఆ రాముడు నా చేతి తినిపించాలి కదా అని కూర్చుంటాడు. వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు. ఇంకొంతసేపటికి రాజభటులు వస్తారు. రాజభటులతో పాటు రాజకుమారుడు వస్తాడు. వాళ్ళంతా వచ్చి కూర్చుంటారు. రాజకుమారుడు నాకు ఆకలిగా ఉంది అనగానే ఆయన వెంటనే వాళ్ళు అక్కడ భోజనం ఏర్పాటు చేస్తారు. చేసి అక్కడ ఆ రాజకుమారుడు తినాలంటే బాగా మంచి భోజనం పెట్టాలి కదా, వాళ్ళు ఇంటి నుంచే అన్ని తీసుకొస్తారు, రాజభటులు అన్ని మోసుకొస్తారు బండ్ల మీద. అప్పుడు వాళ్ళు ఆ వంట చేసి బాగా మంచి గుమగుమలాడే వంటలు చేసి వెండి పళ్ళెంలో తీసుకొచ్చి ఆ పిల్లవాడికి పెడతారు. ఆ పిల్లవాడు తింటూ ఉంటాడు, సగం తింటుంటాడు. ఉన్నట్టుండి పెద్ద సింహం కేక వినపడుతుంది. వినిపించంగానే అందరూ పారిపోతారు, అందరికీ వండుకుంటారు. ఈ ముందు రాజకుమారుడికి పెడతారు వాళ్ళు. అతను సగం తింటాడు అంతే. వెంటనే ఆ సింహం అరుపుకి ఎక్కడ వాళ్ళు అక్కడ పరిగెత్తి పారిపోతారు, అది ఎక్కడ పైకి పడుతుందో అని చెప్పేసి. నిజంగా రాజభటులు ఎదుర్కోవచ్చు, కానీ సడన్ గా వచ్చేసరికి పైన పడితే తట్టుకోలేక వెళ్ళిపోతారు. ఇంతలో వీడేం పైన చూస్తున్నాడు, నోరు ఊరుతుంటుంది కింద అంతా అన్ని వడ్డించేసరికి చాలా మంచి వాసన వస్తుంది భోజనం. ఆకలి ఒక పక్క తిందాం అనిపిస్తుంది, మళ్ళీ ఆ రాముడు నా నోట్లో పెడితే తినాలా అని కూర్చుంటాడు. కొంతసేపు దొంగల ముఠా వస్తుంది వాడికి. వాళ్ళు వచ్చి చుట్టూ చూస్తే ఇంతంత ఆహారం ఉన్నది, ఎవరు ఇక్కడికి వచ్చారు, ఎవరు వెళ్ళిపోయారు అని చూస్తే వాళ్ళకి అనుమానం వస్తుంది. ఇక్కడికి ఎవరో రాజభటులు వచ్చిపోయినట్టుగా కనిపిస్తుంది, ఖాళీ గుర్తులు కనిపిస్తున్నాయి. వాళ్ళు రాజభటులు అంటే బాగా గట్టిగా నడుస్తారు కదా, క్రమశిక్షణగా నడుస్తారు కదా, వాళ్ళ యొక్క బూట్లు కాళ్ళకేసుకునే పాదరక్షల గుర్తులు కనిపిస్తున్నాయి అక్కడ. అది చూసి ఆ దొంగలంతా కూడా ఇదేంది ఇలా అన్నది, ఇక్కడ ఎవరో వచ్చిపోయినారు, రాజకుమారులు రాజభటులు అంతా వచ్చిపోయినట్టున్నారు ఇక్కడికి. కానీ వీళ్ళంతా ఆహారం తినకుండా ఎందుకు వెళ్ళిపోయారు? ఎవరినో పరీక్షించడానికి కోసం పెట్టారు. ఆ పైన వెండి ప్లేట్లో భోజనం ఉంది, అది కూడా సగం తినబడినది. ఏంది ఇక్కడ పరిస్థితి అని వాళ్ళందరికీ అనుమానం వస్తుంది. వాళ్ళు కొంత దొంగలు ఉండేసి, కాదు మనం వస్తున్న శబ్దం విని వాళ్ళు భయపడి పారిపోయి ఉంటారు, వాళ్ళు ఎవరో మామూలు సిపాయిలు అయి ఉంటారు, అందుకనే పారిపోయినారని చెప్పి వాళ్ళు అంటారు. మళ్ళీ దొంగల నాయకులుగా మళ్ళీ చర్చించుకుంటారు. ఈ అన్ని కోణాల్లో ఆలోచిస్తారు దొంగలు, ఎక్కడికి ఆహారం ఎలా వచ్చింది అనే రకంగా పరిశోధనాత్మకంగా ఆలోచిస్తారు. ఆలోచించే దొంగల ముఠ అంటాడు, ఇది ఖచ్చితంగా మనం వస్తున్నామంటే మనకు విషం కలిపిన ఆహారం పెట్టాలనే ఆలోచన వచ్చుంటుంది. రాజకుమారులు వాళ్ళైతే మాత్రం మనకు విషం పెట్టాలనే ఆలోచనతోనే మనం పెడితే ఇక్కడ అడవుల్లో ఉండే వాళ్ళం మా భోజనానికి మొహం వాసిపోయి ఉంటాం కదా, అందుకని మనకి ఇక్కడ భోజనం ఏర్పాటు చేసి దాంట్లో విషం కలిపి ఉంటారు, అందుకే ఇక్కడ ఇట్లా ఏర్పాటు చేశారని చెప్పేసి ఆ దొంగల నాయకుడు డిక్లేర్ చేస్తాడు. చేసేసి వెతకండ్రా ఇక్కడ ఎవరైనా ఉంటారు, ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ ఎవరో కాపలా పెట్టేసిపోయింటారు వాళ్ళు అనగానే వాడంతా చుట్టూ చూస్తారు, ఎక్కడా ఎవరు ఉండరు. కానీ చెట్టు పైన వీడు కూర్చో ఉంటాడు. అప్పుడు వాడిని లాక్కొస్తారు, వాడిని చెట్టు కట్టేస్తారు. నిజం చెప్పు, రాజభటులు నీకేం చెప్పారు? రాజకుమారుడు మమ్మల్ని నిఘా వేశారు, మమ్మల్ని మీద, మా కోసం ఇది ఏర్పాటు చేశారా, మమ్మల్ని చంపడానికి కోసంగా, చెప్తావా లేదా నువ్వు అంటారు. అంటే లేదు వాళ్ళు రాలే, వాళ్ళు జరిగిందో చెప్తాడు. ఆ సింహం అరిచిందయ్యా, వాళ్ళు తినడానికి కూర్చున్నారు, సింహం అరిచింది అందుకు అడిపోయింది అంటారు. అబద్ధాలు చెప్తున్నావు నువ్వు, నువ్వు రాజులకి గూఢచారి నువ్వు, మాకు అర్థమవుతుంది ఆ విషయం, నువ్వు దాచిపెట్టి ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పేసి వెంటనే అతన్ని కొడతారు. కొట్టి మర్యాదగా ఇప్పుడు పెట్టినావని నువ్వు తిని, ఇక్కడ ఉంటే నువ్వు తింటే మేము నమ్ముతాం, దీంట్లో విషయం కలపలేదని తినముందు అంటారు. నేను తినను అంటాడు. ఎందుకంటే వాడి పట్టుదల వేరే కదా, రాముడు తినిపించాలని కూర్చున్నాడు వాడు, అందువల్ల వాడు నేను తిన్ను అంటాడు. అంతే దొంగల ముఠ నాయకుడు చూడండి కొడతాడు. కొట్టి నోరు తెరిపించింది మా కుక్కండి వాడి నోట్లో అంటాడు. వాడిని కట్టేసి మరి ఆ అన్నం అంతా తినిపిస్తాడు వాడి చేతి బలవంతంగా తింటాడు. అప్పుడు వాడి కళ్ళలో నీళ్లు కడతాయి. భగవంతుడా నీవు ఉన్నావయ్యా, నేను నీతో పందెం పెట్టుకున్నాను ఏమనుకున్నావు, ఎంత మూర్ఖుణ్ణి నేను, నన్ను కట్టేసి కొట్టేసి తినిపించాలనే రకంగా నేను అనుకోని ఇంత కట్టుదిట్టంగా నా నాలుకని కంట్రోల్ చేసుకున్నాను, నువ్వే పెట్టాలి నా నోట్లో అంటే ఇంత బాగా పెట్టించావా నువ్వు అని అర్థమై కన్నీళ్ళు పెట్టుకుంటాడు. అప్పుడు దొంగల ముట్టాడుతాడు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అనేసి. నేను ఎందుకు ఏడుస్తున్నానంటే ఇట్లా జరిగిందని చెప్తాడు. నేను ఆ భక్తుడు ఇద్దరం పోటీ పెట్టుకున్నాం, ఆ పోటీలో ఈ విధంగా నేను ఇట్లా ఓడిపోయాను, ఆ రాముడే గెలిచాడు అని చెప్పి వల్ల వల్ల ఏడ్చేస్తాడు. అప్పుడు ఆ దొంగల్లో మార్పు వచ్చేస్తుంది, అంతమంది దొంగల్లో.
ఒక్కడు ఇంత ఇదిగా భగవంతుడిని పరీక్షించాలని వచ్చిన వాడు ఇంత గొప్పవాడైపోయాడు, మేము ఎంత మూర్ఖులము, భగవంతుడు వద్దు చేయొద్దు అన్న పనిని చేస్తున్నాం మేమెంత మూర్ఖులం అని చెప్పి వాళ్ళు కూడా బుద్ధి తెచ్చుకొని ఆ భగవద్భక్తులుగా మారిపోతారు అందరూ. ఆ దొంగలు మళ్ళీ ఇతను మారిపోతారు, నాస్తికుడు మారిపోతారు. అందరు కలిసి ఆ రామాలయం పోయేసి ఏడ్చుకుంటూ స్వామి క్షమించమని చెప్పి అందరూ మారిపోతారు. అప్పుడు ఆ భక్తుడు వస్తాడు, స్వామి నేను ఒక్కడిని మార్చమంటే ఇంతమందిలో మార్పు తీసుకొచ్చావా అని చెప్పి ఆయన ఇంకా ఆనందిస్తాడు. ఆ విధంగా రామభక్తులైపోతారు వాళ్ళు. ఇవైతే నిజంగా జరిగిన కథలేవి. కాబట్టి ఈ విధంగా రామ భక్తికి త్రికరణ శుద్ధిగా నమ్మాలి. ఈ విషయాన్ని మనకి ఇక్కడ చెప్తున్నారు. యోగశాస్త్రం నాకు తెలియదయ్యా, నాకు తెలిసింది ఒకటే, నా నోటితో నేను వచస్సు వాక్కు పలుకుతాను, నీ నామాన్ని పలుకుతాను, నీ లీలలు చెప్తాను, చరిత్ర చెప్తాను, నీ గురించి ఆలోచిస్తాను, నా మనసులో నీ ఆకృతిని స్థాపించి దాని గురించి ఎప్పుడు చింతన చేస్తాను. మరియు ఏం చేస్తాడు ఇంకా, మనసాకృతి సదా శిరసా చైవ సదాశివం నమామి. సదాశివుడు ఎప్పుడు ఎల్లకాలం ఉండే ఆ శివుడిని నేను ఎప్పుడూ నమస్కరిస్తూ ఉంటాను అని వినయాన్ని ప్రకటిస్తూ తనకి యోగ శాస్త్రం తెలియకపోయినా త్రికరణ శుద్ధిగా పూజ చేయడం వచ్చని ఆ విధంగా చేస్తానని చెప్పి ఆ పరమాత్మకు విన్నవించుకుంటున్నాడు భక్తుడుగా ఆదిశంకరాచార్యుడు. ముందేమో అంత గొప్పవాళ్ళు ముందు అంత వాడిని నేను కాదు అని చెప్పి వినయం ప్రకటించాడు. ఇప్పుడు ఈ విధంగా నేను చేయగలనయ్యా, నా శక్తి ఇంతే, నా స్తోమత ఇంతే అని చెప్పి మళ్ళీ వినయం ప్రకటించుకుంటున్నారు ఆదిశంకరాచార్యుడు. ఇది మనం ఈరోజు శివానంద లహరిలో 90వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం.